Hi hello welcome back to our channel. Welcome to day two of our Shirdi trip. కొన్ని మంత్స్ అయిపోయింది డే వన్ వ్లాగ్ అప్లోడ్ చేసి, మళ్ళీ ఇన్ని రోజులకు కుదిరింది. ఎంతైనా ఈ షార్ట్స్ వచ్చాక ఫుల్ వీడియోస్ ఎడిట్ చేయడము, పోస్ట్ చేయడం చాలా కష్టంగా అయిపోయింది. అలాగే వీడియోస్ చూసే వాళ్ళు కూడా తగ్గిపోయారు ఈ షార్ట్స్ వచ్చాక. బట్ నాకు మాత్రం ఫుల్ వీడియోస్ చేయడమే ఇష్టం. ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాము, అలాగే మాకు కూడా ఒక మెమరీ లాగా ఉండిపోతుంది. So coming back to the video, second day మేము శని శింగనాపూర్కి ప్లాన్ చేసాము. మేము స్టే చేసిన హోటల్ వాళ్ళని అడిగితే వాళ్ళే వెహికల్ అండ్ డ్రైవర్ని ప్రొవైడ్ చేశారు. షిరిడి నుండి అరౌండ్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. వెళ్ళే దారి మొత్తం మాకు చెరుకు తోటలు ఉన్నాయన్నమాట. సో మనకి ఫ్రెష్గా షుగర్ కేన్ జ్యూస్ అయితే దారి పొడుగునా స్టాల్స్ ఉంటాయి. అయితే మన దగ్గర కాకుండా, అంటే జస్ట్ ఓన్లీ జ్యూస్ స్టాల్ మాత్రమే కాకుండా కొంచెం రిలాక్స్ అవ్వడానికి వీలయ్యేలాగా అరేంజ్ చేశారనమాట. మేము కూడా చిన్న బ్రేక్ తీసుకొని జ్యూస్ తాగి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. యూజువల్గా ఏదైనా ప్లేస్కి ఆర్ టెంపుల్కి వెళ్ళే ముందు దాని గురించి బేసిక్ డీటెయిల్స్ are ఏదైనా రిలేటెడ్ స్టోరీ ఉంటే అది చెప్పి తీసుకెళ్తాం రామ్ని. సో that వాళ్ళకి వెళ్ళే ప్లేస్ మీద కొంచెం క్యూరియాసిటీ డెవలప్ అవుతుంది. లైక్ మనం తెలుసుకున్నది చూడబోతున్నాము, వెళ్తున్నాము అని. దానివల్ల వాళ్ళు జర్నీని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా వస్తారనమాట. అయితే ఈసారి శని శింగనాపూర్ గురించి మాత్రం మేము రామ్కి ఎక్కువ ఏం చెప్పలేదు, ఎందుకంటే మాకే ఇది సడన్గా డిసైడ్ అయ్యి వెళ్ళాం కాబట్టి. ఇప్పుడు రామ్ కురిపించే ప్రశ్నల వర్షాన్ని ఎలా తట్టుకోవాలని ఆలోచిస్తూ టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే సోనీ టీవీ వాళ్ళు పెట్టిన ఈ హోర్డింగ్ని చూసి అమ్మయ్య అనిపించింది.
గుడ్ బాయ్స్ కూడా స్టిక్ పట్టుకుంటారు. నువ్వు అడుగు.
దాన్ని చూపించి కొంచెం స్టోరీ అయితే చెప్పుకుంటూ లోపలికి తీసుకెళ్ళామన్నమాట. మనకి లోపల ఎలా ఉంటుంది అంటే విగ్రహం ఓపెన్గా ఉంటుంది. Like unlike other temples in లోపల కాకుండా బయట ఓపెన్గా ఉంటుందన్నమాట విగ్రహం. మనం నూనెతో అభిషేకం చేయాలి. బయట స్టాల్స్లో అయితే మనకి నూనె బాటిల్స్ అమ్ముతూ ఉంటారనమాట. లైక్ హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ లీటర్ వరకు బాటిల్స్ అవైలబుల్గా అమ్ముతాయి, ఇలాగా అమ్ముతారు. ఇలాగా టూ టైప్స్ ఆఫ్ టికెట్స్ ఉంటాయి. ఒకటి మనం డైరెక్ట్ విగ్రహం దగ్గరికి వెళ్ళి పోయొచ్చు ఆయిల్. మేమైతే రెండో తీసుకున్నాము. ఇక్కడ ఆయిల్ పోస్తామన్నమాట మనం. బట్ అది కూడా డైరెక్ట్ విగ్రహానికి అభిషేకం అభిషేకానికే వెళ్తుంది. సో మేమైతే ఇది తీసుకున్నాము. ఇది కూడా విగ్రహానికే వెళ్తుంది. డైరెక్ట్ ఏంటంటే మనం డైరెక్ట్గా విగ్రహానికి పోయొచ్చు. ఇక ఈ టెంపుల్లో కోకోనట్ బర్ఫీని ప్రసాదంగా ఇస్తున్నారు, which was really good. బయట కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యి ప్రసాదం తీసుకొని ఇంకా మేము బయటికి అయితే వచ్చేసాము. బయటికి రాగానే మనకి నవగ్రహాల టెంపుల్స్ ఉంటాయన్నమాట. అంటే లైక్ ఇట్లా ఉంటాయి బయట నవగ్రహాలకి టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ మన శనిదేవుడు అధిపతి కాబట్టి శని శనిగ్రహ టెంపుల్ ఏమో మిడిల్లో కొంచెం పెద్దగా ఉంటుంది. అది కూడా ప్రదక్షిణ కంప్లీట్ చేసేసుకొని బయటికైతే వచ్చేసాము మేము. బట్ మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ ఎండగా ఉంది. ఇంకొంచెం అంటే వెదర్ పీస్ఫుల్గా ఉండుంటే ఇంకా అమేజింగ్గా ఉండేది అనిపించింది ఈ టెంపుల్. ఓకే, ఇక్కడ ఈ నవగ్రహాల దగ్గర ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. బయటికి రాగానే రామ్ టెంపుల్కి వెళ్ళే ముందే బయట షాప్లో ఏం కొనుక్కోవాలో డిసైడ్ అయిన చిన్న గదని కొనిచ్చేసి మళ్ళీ షిరిడీకి అయితే బ్యాక్ అయిపోయాము. ఇంకా రిటర్న్ జర్నీలో అసలు ఏం షూట్ చేయలేదు, ఫుల్ అలసిపోయి పడుకున్నాం అందరం. Finally back to Shirdi. మంచిగా అయితే లంచ్ చేసాము. ఫుడ్ అయితే అసలు ఏం బాగుండదు, పాపం పిల్లలైతే అసలు అన్నం సరిగా తినలేదు. సో వాళ్ళకి మట్టుకు ఐస్ క్రీమ్ ఇచ్చేసాము. ఇట్లా అప్పుడప్పుడు తప్పదనమాట. కొన్ని కొన్ని ఏరియాల్లో మనకి ఫుడ్ బాగుండదు, ఆ అన్నం కానీ టిఫిన్స్ వాళ్ళకి నచ్చవు, ప్లస్ పడదు కూడా ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలాంటి junk allowed sometimes. Okay okay ఇక ఇక ఫుడ్ అంతా కంప్లీట్ చేసేసాక షాపింగ్ సంగతి చూద్దామని బై వాక్ హోటల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. మేము స్టే చేసిన హోటల్కి. సో that వాక్లో వాకింగ్ చేసుకుంటూ వెళ్తే షాప్స్ అన్నీ కవర్ చేయొచ్చు అని చెప్పి నేనైతే జస్ట్ ఈ బ్యాగ్స్ ఒక్కటి తీసుకున్నాను అంతే. అది కూడా నాకు కాదు, రామ్ వాళ్ళ ఫ్రెండ్స్ కోసమే. బట్ మా వాళ్ళ షాపింగ్ అయితే ఓ పట్టాన అయ్యేలా లేదు. ఇక్కడ వన్ మోర్ స్పెషాలిటీ అయితే పైతానీ శారీస్ అంట. నంబర్ ఆఫ్ శారీ షాప్స్ ఉన్నాయి ఇక్కడ. అలా అవి కూడా కొంచెం కవర్ చేసి ఆన్ టైం స్టేషన్కి రీచ్ అయిపోయాము ఇక. That's all for the video. Hope you liked it. Thanks for watching the video. Bye bye.